ఆగస్ట్ పది నా మ్యారేజ్ anniversary. నా భార్యకు ఒక మంచి గోల్డ్ రింగ్ సర్ప్రైజ్ చేద్దామని మన అనంతపురంలో సప్తగిరి సర్కిల్లో ఉన్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అయితే వెళ్ళాను. లోపలికి వెళ్ళంగానే ఒక వాటర్ బాటిల్, ఒక కాఫీ అయితే ఇచ్చి welcome చేశారు మంచిగా. ఇక్కడ లేటెస్ట్ గా వచ్చిన కొత్త కలెక్షన్స్ అన్ని కూడా నాకు చూపించడం జరిగింది. దాంట్లో గోల్డ్ రింగ్స్, డైమండ్ రింగ్స్ అన్ని కూడా ఉన్నాయి. సో గోల్డ్ రింగ్స్ కూడా బాగున్నాయి, కానీ డైమండ్ రింగ్స్ లో ఒక డైమండ్ రింగ్ నాకు బాగా నచ్చింది. సో ఇదైతే వెంటనే కొనేసాను అనమాట. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అందరూ అనుకుంటూ ఉంటారు ఇది ఒక ప్రమోషన్ అని. కాదండి, నా భార్య సపోర్ట్ వల్ల నేను ఇదంతా కూడా చేయగలుగుతున్నాను. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు, నెక్స్ట్ కూడా తన సపోర్ట్ లేనిదే నేను ఏ పని చేయలేనండి. ఓకేనా? నేను కష్టకాలాల్లో ఉన్నా, నేను సాధించినా సాధించకపోయినా నా వెంటనే ఉండి నన్ను నడిపించింది అనమాట. సో అందుకు నేను ఈ గిఫ్ట్ అయితే ఇచ్చినాను. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తనకు తెలియదు అసలు. స్టార్టింగ్ స్టేజ్లో నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను, ఎన్నో కష్టాలు పడ్డాను. చాలా మంది చాలా రకాల మాటలు అన్నారు. ఇంకా కొంతమంది నీకు ఎందుకురా యూట్యూబ్ మానేసి అని చెప్పేసి చాలా అంటే చాలా మాట్లాడినారు. కానీ నా భార్య మాత్రం నీకు నచ్చింది చెయ్యి, నాకు తెలుసు నీ టాలెంట్ ఏంటో నాకు తెలుసు అని చెప్పేసి ప్రతి క్షణం నన్ను ప్రోత్సహించింది అనమాట. సో ఎనీవే, నా భార్యకి ఏది ఇచ్చినా తక్కువే, ఎందుకంటే నా ప్రేమ ఉంటే చాలు తనకి. నా నుంచి తను ఏం ఎక్స్పెక్ట్ చేయదు. యాక్చువల్గా ఇదంతా కూడా నేను వీడియో తీసి అప్లోడ్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఒక మంచి విషయం అందరికి తెలిస్తే బాగుంటుంది కదా అని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళకి చాలా thanks చెప్పాలి, ఎందుకంటే బెస్ట్ ప్రైస్ లో నాకు ఇచ్చారనమాట. అలాగే నా ఫాలోవర్స్ కూడా thanks.